మిత్రులారా, డిసెంబర్ ఐదుకు UMEED two thousand twenty five act ప్రకారము వక్ఫ్కు సంబంధించిన ఆస్తుల్ని రిజిస్ట్రేషన్ చేసే గడువు ముగుస్తుంది. వాస్తవానికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా వక్ఫ్ ఆస్తులు ఇప్పటికీ రిజిస్ట్రేషన్ కాలేదు. కీలకంగా పీర్లకు సంబంధించిన మసీదులు కానీ వాటి మాన్యాలు కానీ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తుల్లో నమోదు చేయడంలో తీవ్రమైన నిర్లక్ష్యం జరిగింది. వక్ఫ్కు సంబంధించిన సిబ్బందే చాలా తక్కువ, జిల్లాకు ఒకరో ఇద్దరో ఉండి వాళ్ళకు గడువు పెట్టి ఈ గడువు లోపల మీరు వక్ఫ్ ఆస్తుల్ని నమోదు చేయాలని చెప్పి ఏదైతే ప్రకటన చేసిందో ప్రభుత్వము, అది కావాలని వక్ఫ్ ఆస్తుల్ని ఆక్రమించుకోవడం కొరకు, వారిని అన్యాక్రాంతం చేయడం కొరకు చేసే ప్రయత్నం తప్పించి వక్ఫ్ ఆస్తుల్ని రక్షించడం కొరకు కాదనేది ప్రభుత్వ ఉద్దేశం ఇది ఉందని మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి మేము చేస్తున్న డిమాండ్ ఏంటంటే వక్ఫ్ బోర్డ్ సిబ్బందే కాకుండా వాళ్ళతో పాటు మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా దింపి కీలకంగా స్థూలంగా పరిశీలన చేసి సమగ్ర సర్వే ద్వారా వక్ఫ్ ఆస్తులన్నింటినీ కూడా UMEED two thousand twenty ఫైవ్లో నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి మహబూబ్ నగర్ జిల్లా నుండి పార్లమెంటు ప్రాతినిధ్యం వహిస్తున్న డీకే అరుణ గారు బాధ్యత తీసుకోవాలి. ప్రధానంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా కాలేదు, ఇక్కడ పనులేమీ జరగలేదు. నారాయణపేట, నాగర్ కర్నూలు, వనపర్తిలో అసలు వక్ఫ్ బోర్డుకి సంబంధించిన సిబ్బందే సరిగా లేదు. మహబూబ్ నగర్లో ఒక ఇన్స్పెక్టర్, ఒక కాంట్రాక్ట్ వర్కర్ తప్పించి వాళ్ళకి సిబ్బందే లేదు. కాబట్టి డీకే అరుణ గారు చా ప్రయత్నం చేసి టైంని పెంచేసి మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్న మొత్తం వక్ఫ్ ఆస్తుల్ని ఉమ్మీదులో నమోదయ్యేటట్టు తాను బాధ్యత వహించాలని చెప్పి, గడువు విధించడం కరెక్ట్ కాదని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గడువు పెంచమని డిమాండ్ చేసిండు, చాలామంది ముఖ్యమంత్రులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు అటువంటి డిమాండ్ చేయలేదు, చేయాలని చెప్పి కూడా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం.